Dondakaya Kottimeera Karam తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దొండకాయ కొత్తిమీర కారం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దొండకాయ ముక్కలు ఒక కప్పు, బంగాళాదుంపలు రెండు, పచ్చిమిరపకాయలు నాలుగు, ఎండుమిరపకాయలు నాలుగు, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర ఒక కప్పు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె రెండు టేబుల్ స్పూన్లు. స్టార్ట్ చేద్దామా?
ఎస్, రెడీ. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి.
ఓకే
ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు, నెక్స్ట్ ఎర్రమిరపకాయలు,
ఓకే.
కొద్దిగా కరివేపాకు,
అదేం పేస్ట్?
ఇది కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు కలిపి గ్రైండ్ చేసిన పేస్టు. కావాలంటే జీలకర్ర కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
కొత్తిమీర కారం వేసుకోవాలి.
ఓకే. చాలా ఇంత.
చాలు, సరిపోతుంది.
ఈవెన్ పొటాటో.
నెక్స్ట్ పొటాటో ముక్కలు
ఓకే, ఇవి కూడా కొంచెం హాఫ్ బాయిల్ చేశారా?
హాఫ్ బాయిల్ చేసామండి.
Okay okay
తర్వాత దొండకాయ ముక్కలు వేయాలండి.
ఓకే ఓకే
ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయి అవుతున్నప్పుడు సాల్ట్ వేసుకోవాలి.
ఓకే
ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత టూ మినిట్స్ ఫ్రై చేసి Serving బౌల్లో తీసుకుంటే డిష్ రెడీ అయిపోయింది.
okay. అంతేనా?
రెడీ, తీసేయచ్చు.
ఇప్పుడు ఇంక తీసేయచ్చా? Oh, very fast.
దీని మీద కొద్దిగా గార్నిష్ కోసం క్యారెట్ తరిగి వేసి,
ఓకే
గీత గారు మా dish ready అండి.
okay,
కొత్తిమీర దొండకాయ కారం.
వెరీ నైస్ అండి. చూసారు కదండి, వేడివేడిగా దొండకాయ కొత్తిమీర కారం రెడీ అయిపోయింది.